ఘట్కేసర్ మున్సిపాలిటీ నారాయణ గార్డెన్లో ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డీసీసీ ఉపాధ్యక్షులు శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే శ్రీ మల్లి పెద్దిరెడ్డి సుధీర్రెడ్డి, బోడుప్పల్ మేయర్ తోటకూర అంజన్ యాదవ్, పీర్జాదిగూడ మేయర్ అమర్ సింగ్, కీసర్ ఆర్డీఓ. ఈ సందర్భంగా చైర్పర్సన్ మల్లి పావని జంగయ్య యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎక్కడా లేని విధంగా మేడ్చల్ నియోజకవర్గంలోని ఘట్కేసర్ మండలం, కీసర మండలం, మేడిపల్లి మండలం 407 కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ మంజూరు కాగా అందులో ఘట్కేసర్ మున్సిపాలిటీ మంజూరు కాగా 144 చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
లత.
ఇటు చూడండి.
నాగమణి సీరియల్ ఉందా?
చలో సార్, కొంచెం వెనక్కి జరగండి. స్వామి. Sir.
Nagamani, Vijayalakshmi.
Sir, sir, sir. Sir, sir, sir.
Sasikala.
Right భయ్యా. రైట్ అమ్మ, right, right.
Bhagyarekha.
Right sir.
Rajender గారు. నెక్స్ట్ ఎవరు ఉన్నారు? నెక్స్ట్.
మేడం ఇటు. Right sir.
Indira Bhagwat.
ले, इधर, इधर, इधर अम्मा, इधर।
వెళ్ళాలండి, మేడిపల్లి వాళ్ళు వస్తారు.
సార్, సార్, కొంచెం వెనక్కి.
మేడిపల్లి. సంతోష్.
సరేలే, ఎప్పుడు కొట్టాలి?
గోపికా సంతోష్ ఎవరు?
అందరు కొట్టారు. అమ్మ, ఇక్కడ, ఇక్కడ చూడండి.
రాధిక.
అయిపోయారమ్మా, అయిపోయారా? హలో, అయిపోయారా అందరు?
ఎవరైతే చెక్స్ తీసుకున్నారో ఇక్కడికి వచ్చేయండి, అందరు కలిసి గ్రూప్ ఫోటో దిగాలి. చెక్స్ తీసుకున్న వాళ్ళు కొంచెం ముందుకు వచ్చేయండి. ఘట్కేసర్, పోచారం, బోడుప్పల్
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తి చేసిన శుభ సందర్భంలో ప్రజా అందులో అంతర్భాగంగా ఈరోజు 3 మండలాలకు సంబంధించి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేచేసినటువంటి పెద్దలు మరి council chief whip Mahender Reddy గారు, మన శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, ఆర్డీఓ గారు, అదే వజ్రేష్ యాదవ్ గారు, వేదికపై ఉన్నటువంటి కార్పొరేట్.
బాబు చైర్మన్ గారు కనిపిస్తలేరు.
అన్నా కొంచెం వెనక జరుగురా అన్నా, వెనక జరుగు.
కొంచెం జరుగురి, జరుగు.
అన్నా అన్నా అన్నా
అన్నా అన్నా జరిగా స్టేట్ మీద.
సార్.
అరే కోనేది, అరే అడ్డమవుతున్నారే బాపు. అరే చెప్పురు.
శేఖర్, శేఖర్ అన్న, శేఖర్ అన్న.
అది కొంచెం జరుగు బాయ్ సాబ్, కొంచెం ఇంకా జరిగి తీసుకోరన్నా, కనిపిస్తలేరు చైర్మన్ గారు. చైర్మన్ గారు కనిపిస్తలేరు. వీలైన పట్టుకుంటే బాగుంటుంది.
తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ ఎంఆర్ఓ గారిని, మేడం గారు ఎవరున్నా ఇక్కడ రావాల్సి కోరుతున్నారు. చాలా మంది కీర్తన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నారు.
లబ్ధిదారులందరూ కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరం ప్రభుత్వం వచ్చిన సందర్భంగా ప్రజాపాలన కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున నిధులిచ్చి తక్కువ టైంలో సంవత్సరం లోపు చెప్పిన విధంగా అభివృద్ధి కార్యక్రమంతో పాటు వ్యక్తిగతంగా ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో 6 గ్యారంటీల్లో మొదటగా ఉచిత బస్ సౌకర్యము మహిళలకు, గ్యాస్ ఇవ్వడం కానీ, కరెంటు ఫ్రీ ఇవ్వడం కానీ, ఇంకా కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి కూడా తొందరగా ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఏదైతే సంక్షేమ పథకాలు జరుగుతున్నాయో ఇతర రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా మరి చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ఇవన్నీ మంచి కార్యక్రమాలే కాబట్టి ప్రజలకు కూడా ఎప్పుడు కూడా.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 400 ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పట్నం మహేందర్ రెడ్డి గారు, విప్పు గారు రావడం జరిగింది. అలాగే మన మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు, తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, అలాగే ఇక్కడికి ఘట్కేసర్ మండలు, కీసర మండలు, అలాగే మేడిపల్లి మండల్ నుంచి, అలాగే అక్కడికి మేయర్లు అమర్ సింగ్ గారు ఫిర్యాది కూడా, బోడుప్పల్ మేయరు అజయ్ గారు, అలాగే బి బ్లాక్ మహేష్ గారు, ప్రతి ఒక్కరూ ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడికి విచ్చేసిన చైర్మన్లకు, డిప్యూటీ చైర్మన్లకు అందరు కూడా కలిసి పెద్ద ఎత్తున 407 చెక్కులు రావడం జరిగింది. ఆ చెక్కులన్నీ కూడా మా మహిళా మళ్ళందరూ వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని చెక్కులు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా జిరాక్స్ తీసుకొని దాన్ని రేపు చెక్కుని వినియోగించుకోవాలి, వాళ్ళ అకౌంట్లలో వేసుకోవాలని కోరుకుంటున్నా. ఎవరికైతే నేమ్స్ చేంజ్ ఒకవేళ బదిలీ అయ్యి వస్తే ఇట్లా అది కూడా చేంజ్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకోవాలి. పెళ్లి కాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే 6 గ్యారంటీల మీద ఈ ప్రభుత్వం ఏర్పడిందో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం 4 గ్యారంటీలు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ మన మహిళల కొరకు ఉచిత బస్సు కానివ్వండి, మహాలక్ష్మి పథకం కింద 200 యూనిట్స్ కరెంట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా గ్యాస్ కూడా వినియోగించుకోవాలి. ఎవరికైతే రావట్లేదో వాళ్ళు మున్సిపాలిటీకి వచ్చి మళ్ళీ అప్లై చేసుకొని జీరో కరెంట్ బిల్లును కూడా సద్వినియోగపరచుకోవాలి. ప్రతిదీ కూడా మీకు ఏదైతే ప్రభుత్వం ఏర్పరుస్తుందో దాన్ని మీరు వినియోగించుకోవాలి. మహిళలకు పెళ్లి కాగానే ఇంత పెద్ద ఎత్తున.